Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World 2021. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి మా బాబాయ్ పిన్ని వాళ్ళు పడి పూజ చేయించుకున్నారు. సో ఆ రోజు వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. పూజ అంతా కూడా చాలా బాగా జరిగింది. సో కొన్ని వీడియో క్లిప్స్ వరకు మాత్రం రాగానే ఉంచేసాను. మంత్రాలన్నీ కూడా చాలా బాగా వినిపిస్తున్నాయి. సో మీరు కూడా వింటానని అలా రాగానే అప్లోడ్ చేస్తున్నాను. సో మీరు కూడా చూసేయండి.
చల్లండి పూజా ద్రవ్యాన్ని. తర్వాత మీ ఎదురుగుండా పూసామాల మీద చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. గణపతగం బభామహే కవిం వేదాభూత్రవస్తవం. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజా కార్యక్రమం అయింది. అక్కడ సాక్షాత్తు మాలికాపురతమ్మ వారికి పూజా కార్యక్రమం జరుగుతోంది. మనందరం ఇక్కడ వినాయకుడికి పూజ చేసుకుంటున్నాం కనుక వినాయకుడికి అగరత్తులు చూపెట్టి నమస్కారం చేసుకోండి.
చూస్తున్నారు కదా పూజకి ఎంతమంది స్వాములు వచ్చారో. చాలా బాగా జరిగింది. చాలా నిండుగా అనిపించింది. అంతమంది స్వాములు అయితే వచ్చారు. అందరూ కూడా చాలా మంచిగా పార్టిసిపేట్ చేశారు. పూజ కూడా చాలా బాగా జరిగింది. ఇక్కడ మండపానికి స్ట్రైట్గా కొంచెం దూరం ఇలా అయ్యప్ప స్వామి విగ్రహం అయితే పెట్టారు. అటు నుంచి ఇటు కూడా మొత్తం అంతా స్వాములతో అయితే నిండిపోయింది.
నమః ఓం భస్మోద్భవనాన్య నమః ఓం అపర్ణాన్య నమః ఓం అర్వాత్మన్య నమః ఓం అతశన్య నమః ఓం ధనుజాన్య నమః ఓం సువాత్మన్య నమః ఓం హేమాంబరాన్య నమః ఓం నీలలేవతాన్య నమః.
వినాయకుడి పూజ అయిపోయాక ఇలా మా పిన్ని కూడా కిందకు వచ్చేసింది. అయ్యప్ప స్వామి పూజ అయితే జరుగుతుంది. సో అందరూ కూడా ఇలా ఒక సైడ్కి కూర్చుని పూజ అయితే చూస్తున్నాము. అయ్యప్ప స్వామి పూజ ఓన్లీ జెంట్స్ మాత్రమే చేస్తారు కదా. బాబాయ్ స్వామి, తమ్ముడు, ఇంకా మిగతా స్వాములు అందరూ కలిపి అయ్యప్ప స్వామికి పూజ అయితే చేస్తున్నారు. ఇక్కడ హారతి కూడా ఇస్తున్నారు చూడండి. ఇక్కడైతే చాలా బాగా అనిపించింది. లైట్స్ అన్నీ ఆఫ్ చేస్తారు. స్వాములు అందరూ కూడా హారతులు అయితే ఇస్తున్నారు. చాలా మంచిగా అనిపించింది.
కర్పూర జ్యోతి అయ్యప్పలందరూ కూడా అక్కడి నుంచే హారతి కట్టుకోండి. మిగిలిన భక్తులందరూ కూడా అక్కడి నుంచే నేత్రాలు కట్టుకోండి. స్వామి అయ్యప్ప స్వామి వారికి కర్పూర హారతిని ఇవ్వడం జరిగింది. కర్పూర నీరాజనం దర్శయామి నీరాజనానంతరం
అయ్యప్ప మామలి వాస అయ్యప్ప మామణి కంఠ అయ్యప్ప శంభుకుమార అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప విల్లాల వీరుడే వీరమణి కంఠుడే వీరమణి కంఠుడే విల్లాల వీరుడే.
ఇలా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక స్వాములు శరణాలు చెప్పుకుని పడివేసే ముందు ఇలా గురుస్వాములు అందరికీ కూడా సన్మానం చేస్తున్నారు. అందరూ కూడా 25 ఇయర్స్ 35 ఇయర్స్ మాల వేసుకున్న వాళ్ళే, చాలా పెద్దవాళ్ళు అన్నమాట. వాళ్ళు ఎంత ఓపికగా మాల వేసుకుని నిష్టగా ఉన్నారు.
చేశారు స్వామి. మన స్వాములు, మన దుర్గా స్వామి గారు ఇక్కడ నాన్న స్వాములు కూడా వడి ఏర్పాటు చేశారు. టిఫిన్ స్వామి స్వాములు కూడా ఒక క్షణం మీరు పరిగెలిగించాక
అలా 18 మెట్ల మీద అటు ఇటు దీపాలు వెలుగుతూ మధ్యలో అయ్యప్ప స్వామిని చూస్తుంటే చాలా ఆనందంగా అనిపించింది కదా. ఇంక ఇది వచ్చేసి స్వాములందరూ కూడా పడివేయడానికి సిద్ధమవుతున్నారు. పైనుంచి బాగా కనిపిస్తుందని నేను పిన్ని వాళ్ళ బిల్డింగ్ అయితే ఎక్కేసాను. సో చూస్తున్నారు కదా, అందరూ కింద కూర్చుని చూస్తున్నారు. మా పాప అయితే ఫోన్ చూస్తుంది. పూజ జరిగినంతసేపు కూడా చాలా యాక్టివ్గా ఉంది. పూజ అయిపోయాక సన్మానాలు చేశారు కదా, ఆ టైంలో స్టార్ట్ చేసిందన్నమాట ఇంటికి వెళ్ళిపోదామని. సో కాసేపు ఆగితే బాగుంటుందని అలా ఫోన్ ఇచ్చి మొత్తానికి కాసేపు అయితే ఆపగలిగాము. అలా పడి చూడాలన్న నా కోరిక అయితే నెరవేరింది.
స్వామి పొన్నయ్యప్ప, స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
తిరుపతి శరణము అయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప,
పొన్నయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
తిరుపతి శరణము అయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప,
అయ్యనే పొన్నయ్యప్ప, అయ్యనే పొన్నయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
తిరుపతి శరణము అయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప,
అయ్యనే పొన్నయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
తిరుపతి శరణము అయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప,
అయ్యనే పొన్నయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
17 తిరుపతి శరణము అయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప,
అయ్యనే పొన్నయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
18 తిరుపతి శరణము అయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప,
అయ్యనే పొన్నయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
స్వామియప్ప శరణమప్ప.
స్వామి పల్లె స్వామి అయ్యప్ప, నువ్వు బంగారు స్వామి అయ్యప్ప.
భలే భలే స్వామి అయ్యప్ప, నువ్వు బంగారు స్వామి అయ్యప్ప.
పల్లె పల్లె స్వామి అయ్యప్ప, నువ్వు బంగారు స్వామి అయ్యప్ప.
భలే భలే స్వామి అయ్యప్ప, నువ్వు బంగారు స్వామి అయ్యప్ప.
అయ్యప్ప.
భలే భలే స్వామి అయ్యప్ప, నువ్వు బంగారు స్వామివే అయ్యప్ప.
పల్లె పల్లె స్వామి అయ్యప్ప, నువ్వు బంగారు స్వామి అయ్యప్ప.
భలే భలే స్వామి అయ్యప్ప, నువ్వు బంగారు స్వామి అయ్యప్ప. అయ్యప్ప
సో చూస్తున్నారు కదా పడి ఎలా జరిగింది అనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. నాకైతే అలా స్వామివారి పాటలు పాడుతుంటే ఎంత మంచిగా అనిపించిందో. చిన్నప్పుడు మా డాడీ స్వామి మాల వేసుకునేవారు. సో అప్పుడు రోజులన్నీ గుర్తొచ్చాయి. అప్పుడు కూడా సేమ్ ఇలా పడి చూడడానికి అయితే వెళ్ళేవాళ్ళము ఊర్లో. సో
శాస్తారం ప్రణమామ్యహం. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. విప్రపూజ్యం విశ్వవంద్యం.
పూజ వీళ్ళే చేయించుకున్నారు. కార్తీక్ తమ్ముడు వెనకాల పిన్ని. సో వీళ్ళే పూజ చేయించుకున్నారు. పూజ అంతా కూడా చాలా బాగా జరిగింది. అందరూ కూడా అదే చెప్పారు, చాలా బాగా జరిగింది పూజ అని. ఎన్ని ఫ్లవర్స్ వేశారో నిజంగా అయ్యప్ప స్వామికి. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ ఒకటి అయితే జరిగింది. నేను ఇలా స్వామివారికి చిన్నగా వీడియో క్లిప్ తీస్తున్నాను. బ్యాక్గ్రౌండ్లో చూడండి, ఒక స్వామి పరిగెట్టుకుంటూ వెళ్ళి పువ్వుల రేకులు మా పాప మీద అయితే వేశారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సరదాగా వేశారేమో అనుకున్నాను, కానీ తర్వాత చెప్పారన్నమాట, ఇలా స్వాములు ఎవరైనా సరే చిన్నపిల్లల మీద పువ్వుల రేకులు వేస్తే చాలా మంచిదని. కానీ మేము అడగకుండానే అలా వేసినందుకు చాలా బాగా అనిపించింది. కానీ మా పాప చూడండి ఫోన్లో పడిపోయి అసలు దాన్ని ఎంజాయ్ చేయలేకపోయింది. ఇలా ఒక స్వామి వేయంగానే వెనకాల ఇంకో 3-4 మెంబర్స్ అయితే వచ్చి వేశారు. మా పాప అప్పుడు రియలైజ్ అయిందన్నమాట, ఓహో నా మీద ఫ్లవర్స్ చల్లుతున్నారని. అప్పుడు ఫోన్ తీసేసి బాగా ఎంజాయ్ చేసింది.
ఇహ పర
అలా ఒకవైపు అయ్యప్ప స్వామిని నిద్రపుచ్చుతున్నారు. ఇక్కడ చూడండి మా పాప మీద ఇంకొక స్వామి పువ్వులు అయితే జల్లుతున్నారు. చెప్పాను కదా తను ఓపికగా ఉండడానికి ఫోన్ ఇచ్చామని, ఆ ఫోన్లో పడిపోయే ఉంది. అస్సలు ఎంజాయ్ చేయలేదు. లాస్ట్లో మట్టికి ఆడుకుంది ఫ్లవర్స్తో. అదేదో స్వామి ఫ్లవర్స్ జల్లినప్పుడు బాగా చూస్తే బాగుండు అనిపించింది.
పాడగా శరణంబులందుకొనుచు అయ్యప్ప హాయిగా నిదురపోరా.
చెప్పాను కదా లాస్ట్లో మళ్ళీ ఫ్లవర్స్తో బాగా ఆడుకుందని. ఇక్కడ చూడండి నాకు ఫ్లవర్స్ ఇచ్చి అమ్మ నా మీద జల్లు అన్నది. సో మా చెల్లి ఇలా చిన్నగా వీడియో క్లిప్ అయితే తీసింది. పూజ అంతా కంప్లీట్ అయిపోయాక టిఫిన్ చేశాక ఓపిక వచ్చినట్టుంది. సో చూడండి లాస్ట్లో ఎంత బాగా ఆడుకుందా. అదేదో స్వాములు ఫ్లవర్స్ వేసినప్పుడు ఆడుకుంటే భలే ఉండేది అనిపించింది. సో ఫైనలీ ఎలా అయినా కాసేపు టైం స్పెండ్ చేసింది. చిన్నప్పుడు మా పెద్దనాన్న వాళ్ళు పడిపూజ చేయించుకునేవారు. సో అప్పుడు చూడడమే, మళ్ళీ ఇప్పుడు వరకు పడిపూజ అనేది చూడలేదు. మళ్ళీ ఇప్పుడు బాబాయ్ పిన్ని వాళ్ళు చేయించుకోవడంతో ఇన్ని సంవత్సరాలకు మళ్ళీ పడిపూజ అయితే చూడగలిగాను. పూజ అయితే చాలా బాగా జరిగింది. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. Bye bye, see you next video. Thank you for watching.